ఏం కూరగాయలు కావాలన్నా బెండకాయలు కావాలా వంకాయలు కావాలా ఏం కావాలన్నా తాజా తాజా ఉన్నాయన్న ఓ మాదిరిగా కూడా ఇక్కడ నిజంగా అన్నిటి కూరగాయలున్నా కళ్ళు ఏవన్నీ కనబడుతున్నాయా ఇంకా కూరగాయలు పెట్టుకొని కూరగాయలు లేవంటున్నా వెళ్ళన్నా వెళ్ళి ఇప్పటికే బేరే అంటున్నా కాదు ఏ డైరెక్ట్ షాప్ లోకి వచ్చేస్తానా షాప్లోకి వచ్చేస్తానా ఇది షాపా ఇది షాపా చూస్తే ఎర్ర రోడ్లో ఉన్నాం ఏదైనా కావస్తే నన్ను అడగాలి కదా డైరెక్ట్ షాప్లోకి వచ్చేస్తా షాపా ఏమేంద్ర మీ అందరికి